సమాజంలో మహిళలపైన, చిన్నారులపైన పెరిగిపోతున్న దాడులను ప్రతిఘటించేందుకు, ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు వాజీ ఛానల్ మహిళా గర్జన కమిటీ సంయుక్తంగా ఈ నెల 30వ తేదీన ఉదయం 9 గంటలకు మహిళా గర్జన అనే పేరుతో కోట జంక్షన్ వద్ద ఒక బృహత్తర కార్యక్రమాన్ని తలపెట్టింది. ఈ నేపథ్యంలో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను జిల్లా SP Vakul Jindal, VAJI channel managing director Ganapathi శ్రీనివాసరావుతో కలిసి ఈ రోజు ఆయన కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ కోట వద్ద జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా భావించాలని పిలుపునిచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు వాజీ ఛానల్ చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో child welfare committee chairperson Goteti Himabindu, Guruprasad తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో వాజీ న్యూస్ ఛానల్ సంబంధించిన ఒక ఇనిషియేటివ్లో ఈ మహిళా గర్జన విజయనగరం టౌన్లో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మహిళా గర్జన సంబంధించి ఈరోజు అవేర్నెస్ పోస్టర్ ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ వాజీ న్యూస్ తరఫున ఈ మహిళల మీద జరిగే నేరాల మీద అవగాహన కల్పించే విధంగా, దాని మీద వాళ్ళను ఆర్గనైజ్ చేసే విధంగా మంచి ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఈ పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ వాజీ న్యూస్ ఇనిషియేటివ్తో ఎక్కువ మంది మహిళలకి అవేర్నెస్ వచ్చేటట్టు అండ్ ఎక్కువ మంది వాళ్ళు వాళ్ళ వాయిస్ వినిపించేటట్టు అందరూ ఆర్గనైజ్ అవుతారని నేను ఆశిస్తున్నాను. Thank you.